డయేరియా ప్రబలిన భరణికంలో కొనసాగుతున్న వైద్య సేవలు. ఇంటింటికి వెళ్లి వైద్య సేవలు అందిస్తున్న వైద్య సిబ్బంది. గ్రామంలో వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు అందజేస్తున్న ఆరోగ్య సిబ్బంది. గ్రామానికి కుళాయిల నుండి వచ్చే నీటి సరఫరాను నిలిపివేసిన ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. నీటిని ట్యాంకర్ల ద్వారా ప్రజలకు సరఫరా చేస్తున్న ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. గ్రామంలో అపరిశుభ్రంగా ఉన్న మురుగు కాలువలను శుభ్రం చేయించి బ్లీచింగ్ పౌడర్ చల్లించిన పంచాయతీ సిబ్బంది. వైద్య సేవలపై ఆరా తీస్తున్న ఆర్డీఓ షేక్ ఆయేషా.
రెండు కిట్లు పనిచేస్తున్నాయి మేడం. యాక్చువల్గా నిన్న గవర్నమెంట్ వాళ్ళు తెచ్చింది. చూస్తాను మేడం. నేను నేను మేడం గారు మీరు కూడా నాకు చేస్తాను.
పంపించేస్తున్నాను ఆల్రెడీ.
అమ్మరు ఏ ఇందులో వెళ్ళట్లేదా?
ఎందుకంటే అతని పేరు నీకు ఆన్లైన్లో చూపించలేదు, అంటే వాట్సాప్లో. ఎందుకు?
అది వెంటనే రాదు, ఇది వెంటనే రాదు.
ఆ? ఆ. బాబు.
ఏదైనా ఇక్కడే ఎక్కువ నాకు కేసులన్నీ సరే వెనకాల సార్. జన్మల పెంట ఆగింది. ముగ్గురు ఇద్దరు అన్నది లాంచ్ తప్పారు. అది చేయడం ఉంటుంది.